ఈరోజు హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చినటువంటి ఇండిగో విమానం గాల్లోనే దగ్గర దగ్గర 25 నిమిషాల సేపు చక్కర్లు కొట్టింది. ఒక్కసారిగా అది ఫుల్గా సర్క్యులేట్ అయింది ఆ న్యూస్. సరే, విమానం అనేది గాల్లో 20 నిమిషాలు 25 నిమిషాలు చక్కర్లు కొడితే అంత సర్క్యులేట్ అయ్యి ఎక్కువ ప్రచారంలోకి రావడానికి కారణం ఏంటి అంటే ఆ ఇండిగో విమానంలో మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారు కూడా ఉన్నారు. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఇండిగో విమానం గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వాలి, వచ్చింది. అయితే అది దిగి ల్యాండ్ కాకముందే మళ్ళీ గాల్లోకి ఎగిరి 25 నిమిషాల సేపు గాల్లోనే తిరుగుతూ ఉంది. కారణం ఏంటి అంటే అది ల్యాండ్ అయినప్పుడు ఆ చక్రాలు ఉండే ప్యానల్ తెరుచుకోవాలి కదా, విమాన చక్రాలు ఉంటే చక్రాలు ఉండే ప్యానల్ తెరుచుకోవాలి, కానీ ఆ ప్యానల్ తెరుచుకోవాలి. సో అందుకని చెప్పి ఏం చేశారు, మళ్ళీ పైకి ఎగిరి గాల్లోకి ఎగిరి ఆ వీల్ ప్యానల్ దాన్ని మొత్తం చెక్ చేసి గాల్లోనే అక్కడి నుంచి ఏటీసీకి సమాచారం ఇచ్చి, ఈ ప్రయాణికులు మీరు ఆందోళన చెందకండి, మేము రెక్టిఫై చేస్తాము అని చెప్పి అది గాల్లో ఉండగానే దాన్ని రెక్టిఫై చేసి మళ్ళీ ఏటీసీ అనుమతితో ఎలాంటి ఇబ్బంది లేకుండా దాన్ని సక్సెస్ఫుల్గా ల్యాండ్ చేశారు. సో అందులో భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు భార్య గారు ఉన్నారు. ఇది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చకు కారణమైంది. తెలుగుదేశం పార్టీ అభిమానులేమో చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి దిష్టి తగిలింది అని చెప్పి పోస్టులు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే మొన్నటి మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం నుంచి మరో దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పాడేరు, అక్కడ వెళ్ళాల్సినటువంటి తన ఫ్లైట్ ఏదైతే ఉందో అది రూట్ మార్చుకుంది. రూట్ మార్చుకొని పోయి అది రూట్ మిస్ అయింది అనుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి విశాఖపట్నంలో ల్యాండ్ అయ్యి అక్కడ నుంచి ఏటీసీ అనుమతితో మళ్ళీ వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి భార్య గారు ఉన్నటువంటి విమానం ఇలా గాల్లో చక్కర్లు కొట్టడం. సో అందుకని చెప్పి మా బాబు గారి, మా నాయుడు గారి కుటుంబానికి ఏదో దిష్టి తగిలింది అని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. భువనేశ్వరి గారు అంటే వీళ్ళ నివాసం హైదరాబాద్లో కదా, సో పొలిటికల్ కార్యక్రమాల కోసం అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంటారు కదా. మేడం గారు నిజం గెలవాలి అని చెప్పి వారంలో 2 రోజులు 3 రోజులు ఒక యాత్ర చేస్తూ ఉన్నారుగా. సో దానికోసం అని చెప్పి ఈరోజు గన్నవరం వచ్చారు హైదరాబాద్ నుండి. సో అలా వచ్చిన క్రమంలో ఈ విధంగా ఆ ఇన్సిడెంట్ అనేది జరిగింది. సరే, ఏం ప్రాబ్లం లేకుండా, ఏం ఇబ్బంది లేకుండా ప్రయాణికులందరికీ కూడా అదే అంటే సక్సెస్ఫుల్గా గాల్లోని మొత్తం రెక్టిఫై చేసుకొని ల్యాండింగ్ అనేది చేసేసారు.